డివైన్ ఆస్ట్రాలజీ గురించి మా వ్యూవర్స్కి కొంచెం చెప్తారా? మేము ఒక కొత్త పదాన్ని వాడాం కదా, డివైన్ ఆస్ట్రాలజీ, డివైన్ జ్యోతిష్యం అంటే ఏంటి?
అలాగే తప్పకుండా శ్రీ మీడియా ప్రేక్షకులందరికీ కూడా ఆ యొక్క విశ్వంలో ఉన్న చైతన్యం యొక్క శుభాశీస్సులు తెలియజేస్తూ, ఈ డివైన్ ఆస్ట్రాలజీ అనగా ఒక విశ్వంలో ఉన్న శక్తి చెప్పేటటువంటి ఆస్ట్రాలజీ.
ఓకే
విశ్వంలో మనందరినీ కూడా ఒక శక్తి నడిపిస్తుంది. ఆ శక్తి మహావిస్ఫోటనం జరిగి 84 లక్షల జీవరాశుల్లా కూడా రూపాంతరం చెంది ఉద్భవించి సృష్టి అంతా కూడా సృష్టి స్థితి లయ జరుగుతూ ఉంది. ఈ చేసేటువంటి శక్తే తనను తాను ఇలాగా 84 లక్షల జీవరాశులతో మార్పు చెంది ఎక్కడైతే సృష్టి పరిణామక్రమం చెందుతుందో దానికి కనెక్ట్ అయ్యే సబ్జెక్టే డివైన్ ఆస్ట్రాలజీ.
ఓకే
సో మనం మానవ రూపంలో ఉన్నాం. 84 లక్షల జీవరాశులు కూడా విశ్వశక్తితో కనెక్ట్ అవ్వచ్చు. సో ఇప్పుడు మనం విశ్వశక్తితో కనెక్ట్ అయ్యి విశ్వశక్తి ఏమి సూచనలు చేస్తుంది అనేదే ఈ డివైన్ ఆస్ట్రాలజీ.
ఓకే. అంటే ఇప్పుడు మనం దానికి కనెక్ట్ అవుతాం, అక్కడ ఏవైతే చెప్తారో అవి మీరు ఇక్కడ ప్రజెంట్ చేస్తారు.
అంతే, శక్తి చెప్పేదే ఇక్కడ నేను చెప్పేది, కానీ ఇక్కడ నేను సొంత కవిత్వం నా కల్పితాలు ఏమీ లేవు.
నిజం. ఓకే.
సో
నిజానికి ఇప్పటిదాకా మనం అసలు ఇలాంటి జ్యోతిష్యాన్ని పెద్దగా ఎక్కడ చూసుండం కదండి. గురువుగారు ఇప్పుడు అలాంటి జ్యోతిష్యాన్ని చెప్పబోతున్నారు. దాంట్లో భాగంగా ముందుగా మనం రాశి ఫలితాలు చూద్దామండి.
తర్వాత కన్యారాశమ్మ, మీరేం అడుగుతారు అడగండి.
కన్యా రాశి వారికి వివాహ విషయం ఎలా ఉండబోతుంది? వివాహం కాని వారికి, స్త్రీ పురుషులకి
వివాహం అనుకూలంగానే ఉంది, ప్రయత్నిస్తే వివాహాలు కుదురుతాయి, వీళ్ళకి బాగానే ఉంది. నెక్స్ట్
ఉద్యోగంలో ప్రమోషన్స్, వ్యాపారంలో అభివృద్ధి,
ప్రమోషన్ బాగానే ఉంది, వ్యాపారంలో అభివృద్ధి బాగానే ఉంది, రాజకీయ రంగం బాగానే ఉంది ఫిబ్రవరి నెలలో, సినిమా రంగం బాగానే ఉంది. ఓవరాల్గా కన్యారాశికి
అంతే.
100కి 99 మార్కులు భగవంతుడు వేసేసాడు. కన్యారాశి అంతా కూడా ఫిబ్రవరిలో పూర్తి అనుకూలమైన ఫలితాలే ఉన్నాయి.
గురువుగారు, కన్యారాశిలో పుట్టిన పురుషుడికి స్త్రీకి ఒకే రకమైన జాతకం ఉంటుందా? జాతక విషయంలో ఈ లింగ భేదాలు ఏమన్నా కనిపిస్తాయా అసలు?
అక్కడ స్త్రీ పుట్టిందా పురుషుడు అనేది కాదమ్మా, ఒకే సమయానికి ఎవరు పుట్టినా ఉండే గ్రహస్థితి అదే, గ్రహస్థితి అయితే ఏం మారదు. కానీ ఇక్కడ వేరువేరుగా వాళ్ళకి ఎందుకు జరిగితే, వేరువేరుగా ఎందుకు ఆలోచిస్తారు, వేరువేరుగా ఎందుకు ప్రవర్తిస్తారు అంటే మాత్రం ప్రారబ్ధం తెచ్చుకున్నారు కాబట్టి దాన్ని అనుసరించి ఇక్కడ సినిమా ఆడతారు. అర్థమైందమ్మా? ఎందుకంటే ఒకే నిమిషంలో
కొన్ని కోట్ల మంది పుడతారు కదా,
పుడతారు కదా, అందరికీ ఒకే రకంగా ఉండరు కదా. కొంతవరకే పరిగణన తీసుకుని చెప్పేదే జ్యోతిష్యం తప్ప పుట్టిన స్థితి, తల్లిదండ్రులు, కాల పరిస్థితి ఇవన్నీ కూడా ప్రకృతి, పక్కనున్న సమాజం, వాతావరణం కూడా మానవుడి మీద విపరీతమైన ప్రభావం చూపిస్తుంది. దాంతోపాటు ప్రారబ్ధం కూడా ప్రభావం చూపిస్తుంది. కనుక ఏ ఒక్కళ్ళు కూడా అదే టైంకి ఇద్దరు పుట్టినా ఒకే రకంగా ఉండరు, వర్తించరు, ఆలోచనలు వేరేగా ఉంటాయి, ప్రవర్తన వేరేగా ఉంటుంది. ఎందుకు అంటే గత జన్మను తెచ్చుకున్నారు కనుక. అంతే.
కర్మ ఫలితాన్ని, ప్రారబ్ధ ఫలితాన్ని తెచ్చుకుంటారు కాబట్టి
ఎండ్ ఆఫ్ the conclusion ఏంటంటే ఆధ్యాత్మికమే. సృష్టిలో గ్రహాలు, నక్షత్రాలు, విశ్వంలో ఉన్న అనంతకోటి బ్రహ్మాండం అంతా వ్యాపించున్న సోలార్ ప్లానెట్స్ చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా వాటి పరిధిలో పరిభ్రమిస్తూ కొంత ప్రభావం మానవుల మీద, ప్రకృతి మీద చూపిస్తూ ఉంటాయి. కానీ ఈ జీవులకు ఆత్మతో చిరిగిన వస్త్రాన్ని వదిలేసి నూతన వస్త్రం ఏదైతే ధరిస్తున్నారో మీరు, అలాగే ప్రారబ్ధం అయిపోయాక ఈ దేహం వదిలేసి కొత్త దేహంలోకి ఈ ఆత్మ ప్రవేశిస్తుంది. కనుక ఏంటంటే ఈ దేహం మారిపోయాక ఈ వాసనలు దాంట్లోకి వెళ్తాయి, కొత్త దేహంలోకి.
మనం అది
ఇది వదిలిపెట్టదమ్మా, ఈ పాతదంతా మర్చిపోతాడు. ఇప్పుడు గత జన్మ మనకి జ్ఞప్తి ఉండదు, తల్లి గర్భంలోంచి బయటకు వచ్చాక అరిసిందాక. అప్పుడు దాకా కూడా ఋషులు ఏం చెప్పారు, గత జన్మలో చేసుకున్న ఈ ఆ మాయ అనే పొరలో ఉన్నప్పుడు ఎరుకుతూ ఉంటాడు. ఎప్పుడైతే మాయ గర్భంలోంచి బయటకు వస్తాడో నీళ్లు చల్లటంతోనే, బొడ్డు పేగ తెంపడంతోనే పూర్వజన్మ అంతా మర్చిపోయి ఈ మాయలోకి వస్తాడు.
అంతా మర్చిపోతారు.
ఏది ప్రకృతి అనే మాయలోకి వచ్చినప్పుడు వీడికి మళ్ళీ మాయలో ఉంటాడు కనుక పాత జ్ఞప్తి ఉండదు. ఈ మాయని ఎప్పుడైతే మానవుడు దాటగలుగుతాడో అప్పుడు పాత స్మృతులు గుర్తుకొస్తాయి. కొంతమంది అదే చెప్తుంటారు, నా పాత జన్మ ఇది, నేను ఎక్కడ పుట్టాను, అక్కడ పెరిగాను, నా తల్లిదండ్రులు ఇది, ఇవంతా.
అవును,
ఇవన్నీ కాకుండా రెండోది ఏంటంటే ఈ వ్యక్తిలో ఉన్న భగవంతుడిని బయటికి తీస్తే సర్వం తెలిసిపోద్దమ్మా. మీ జన్మజన్మలేంటి, మీ నెక్స్ట్ జన్మ ఏంటి, సృష్టిలో ఉన్న విశ్వంలో ఉన్న ప్రతి జీవి ప్రాణికోటి మొత్తం అంతా కూడా సినిమా మొత్తం కళ్ళ ముందు కనపడుతుంటుంది. ఎవరైతే మానవుడు తీయగలుగుతాడో అటువంటి వాడు మీకు ఏదైనా చెప్పేస్తారు. ఇక్కడే కూర్చుని లైవ్లో మీ ఇంటికాడ మీ అమ్మగారు ఏం చేస్తున్నారు, మీ నాన్న ఏం చేస్తున్నారు, మీ బంధువులు అమెరికాలో ఏం చేస్తున్నారు, మొత్తం అంతా ఏ రోజు డేటు టైము మొత్తం అంతా చెప్పేస్తారు. అలా ఎంతోమంది ఉన్నారమ్మా మహాత్ములు. నేను చూసా స్వయంగా.
భగవంతుడిని నమ్మి భగవంతుడితో ఐక్యం.
తానే భగవంతుడు అవుతాడు. భగవంతుడిని నమ్మి భగవంతుడు ఎక్కడో శ్రీశైలంలో ఉన్నాడు, కాశీలో ఉన్నాడు, రామేశ్వరంలో ఉన్నాడు, ఇట్లు తిరిగే ABCD నేర్చుకునేటప్పుడు తిరగాల్సిన అవసరం. XYZ దాకా వెళ్ళిపోయి డిక్షనరీలన్నీ తిరగేసేసాక మొత్తం ఆల్ఫాబెటికల్ ఆర్డర్ అంతా చదివేసాక జ్ఞానం వచ్చాక ఏం చేస్తాడంటే ఇంకెక్కడా తిరిగే పని లేదు, భగవంతుడు విశ్వంలో ఎక్కడో లేడు, భగవంతుడు నాలో ఉన్నాడని తెలుసుకున్నాక మనసును అంతర్ముఖం చేసి లోన దాక్కున్న భగవంతుని బయటికి తీస్తే నేనే దేవుణ్ణి అని తెలుసుకుంటే ఆ రోజు వాడు బ్యాలెన్స్ ఆఫ్ మైండ్ చాలా కష్టం, మైండ్ని బ్యాలెన్స్ చేసుకోవడం. ఎందుకంటే నీకు మొత్తం తెలిసిపోతుంటాయి. మీరు ఇప్పుడు ఇంతకుముందు సినిమా ఏం ఆడిచ్చారు, ఇప్పుడు ఏం ఆడతారు, రేపొద్దున ఏం ఆడతారు అంతా తెలిసిపోతుంటుంది. అది తెలిసిపోయేటప్పుడు తట్టుకోవడం కష్టం. మీరు అబద్ధం ఆడింది తెలిసిపోద్ది, మిమ్మల్ని చూస్తే కొట్టాలనిపిస్తుంటుంది, ఏది అబద్ధం ఆడుతున్నారని. ఇవన్నీ ఉన్నాయమ్మా. ఎంతమంది మహర్షులు ఉన్నారు, మనమే చూసాం ప్రత్యక్షంగా. భవిష్యత్తును దర్శించి చెప్పిన వాడు వీరబ్రహ్మం గారు ఉన్నారు.
అవును,
ఏది జరగబోయేది ఎలాగా ఆయన దివ్య దృష్టితో చూసి చెప్పారు. అలాగే నోస్ట్రాడామస్ అని ఒక ఫ్రెంచి భవిష్యద్రష్ట, ఆయనే చెప్పాడు ఫ్యూచర్లో ఏం జరగబోద్ది విశ్వంలో.
ఏం జరగబోతుంది భవిష్యత్తు
అలాగా ఎవరైనా సరే ఇప్పుడు మన ఇక్కడ మన మధ్యలో తిరిగే కూడా మహాత్ములు చాలామంది ఉన్నారు చెప్పగలిగేవాళ్ళు. ఇది వాళ్ళలో ఉన్న దివ్యత్వాన్ని బయటికి తీసి అది తీయగలిగితే, తీయకపోతే తీయటం అంత సాధ్యమైంది కాదు.
బయటికి తీయగలిగితే
మాయ అనేది బాగా బాధిస్తుంటుంది మానవుణ్ణి. సో దాన్ని దాటి తీయగలిగితే,
మాయలో పడకుండా దాన్ని దాటి వెళ్ళి భగవంతుడిని చూడగలిగితే
మాయని దాటి ఆ బాధ అంతా చూడగలిగితే వాడు ఏదైనా చేయగలుగుతాడు.
చేయగలుగుతాడు, చెప్పగలుగుతాడు.